హలో అండి, hi everyone, welcome to Anjali Home Point. ఈరోజు ఒక మంచి బిర్యానీ రెసిపీని మీకు అందరికీ చూపిస్తున్నాను. సో ప్రజెంట్ lockdown సిచ్యువేషన్లో మనకు అన్ని రకాల వెజిటేబుల్స్ అనేటివి దొరకవు అనమాట. అటువంటి టైంలో ఎటువంటి వెజిటేబుల్స్ లేకుండా ఈ బిర్యానీ రెసిపీని తయారు చేయొచ్చండి. చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. సో రెసిపీలోకి వెళ్దాం. ముందుగా ఒక త్రీ స్పూన్స్ పచ్చిశనగపప్పును వాటర్లో ఒక ఫార్టీ మినిట్స్ వరకు నానబెట్టుకున్నాను. ఇక్కడ నేను ఎటువంటి వెజిటేబుల్స్ యాడ్ చేయడం లేదు కాబట్టి వాటి ప్లేస్లో ఈ పచ్చిశనగపప్పుని యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా బాస్మతి రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా మనం నానబెట్టుకోవాలి. నేను ఈ గ్లాస్తో బాస్మతి రైస్ తీసుకున్నా, వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. తీసుకుని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టుకోవాలి. ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ సాజీరా వేసుకుంటున్నా. మీ దగ్గర సాజీరా అవైలబుల్గా లేకపోతే కనుక జీలకర్ర అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో హోల్ బిర్యానీ మసాలా ఉంటుంది కదా, బిర్యానీ బిర్యానీ ఆకు, జాపత్రి, జాజికాయ, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో హోల్ బిర్యానీ మసాలా ఉంటుందండి. బిర్యానీ ఆకు, సాజ్ సారీ.
ఇవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. టూ టు త్రీ మినిట్స్ వరకు అవి వేగేటప్పుడు కొద్దిగా మంచిగా స్మెల్ వస్తుంది, అంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక రెడ్ చిల్లీని కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక చిన్నది గ్రీన్ చిల్లీని ఇలా పొడుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే పొడుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకుని దోరగా వేయించుకోవాలి. ఈ బిర్యానీ చేయడానికి మనం మసాలా అనేది ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు టొమాటోని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనము నానబెట్టి ఉంచుకున్న వాటర్ లే లేకుండా వంపేసుకోవాలి. ఈ విధంగా చిల్లులు ఉండే గిన్నెలోకి వంపేసుకుంటున్నాను నేను. అలాగే ఒక కప్పు రైస్కి ఒకటి పావు వరకు వాటర్ని వేసుకొని పక్కన స్టవ్ మీద మరిగించుకోవాలి. ఈ ప్రాసెస్ చేస్తుండగానే ఇంకో స్టవ్ మీద మనం వాటర్ని మరిగించుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు ఇందులో నానబెట్టి పెట్టుకున్న పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఎటువంటి వెజిటేబుల్స్ లేవు కాబట్టి నేను వాటి ప్లేస్లో ఈ పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. మనం తినేటప్పుడు కొద్దిగా క్రంచిగా తగులుతూ ఉంటాయి తినడానికి. అలాగే ఇందులో రుచికి తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నా. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపుని, వన్ స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నా. ఎందుకంటే మనం ఇందాక గ్రీన్ చిల్లీ వేసాం, రెడ్ చిల్లీ కూడా వేసాం కాబట్టి స్పైసీకి తగ్గట్టు మనం ఇక్కడ రెడ్ చిల్లీని పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ గరం మసాలా పౌడర్, ఒక స్పూన్ ధనియాల పొడిని కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో ఫైనల్గా ఒక స్పూన్ బిర్యానీ మసాలా పౌడర్ని వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, ఎందుకంటే మనం ఆల్రెడీ డ్రై మసాలా ఉంటాయి కదా, అవన్నీ యాడ్ చేసాం కాబట్టి ఇవి యాడ్ చేసుకో. ఒకవేళ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితేనే బిర్యానీ మనకు చాలా టేస్టీగా ఉంటుంది. సో వాటర్ లేకుండా ఈ విధంగా డ్రైగా ఉండాలి మసాలా అంతా అనేది. ఇప్పుడు ఇందులో వడిపేసి ఉంచుకున్న రైస్ని వేసుకోవాలి.
ఈ రైస్ని వేసేసి స్లోగా కలుపుకోవాలండి, లేదంటే బిర్యానీ రైస్ పొడవుగా ఉంటాయి కాబట్టి విరిగిపోతుంది. సో జాగ్రత్తగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకొని ఇందులో కాచి పెట్టుకున్న వాటర్ని వేసుకోవాలి. అంటే ఒక గ్లాస్ రైస్కి ఒకటి పావు వరకు రైస్ని వేసుకొని నేను కాచుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్టు సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, కొద్దిగా సాల్ట్ తక్కువ అంటే సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మూత ఉంచుకొని టూ విజిల్స్ వచ్చేంత వరకు మనము కుక్ చేసుకోవాలి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలాగే ఉంచాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత విజిల్ తీసి చెక్ చేసుకోవాలన్నమాట. చూడండి, బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. తీసి రైస్ని ఇలా మనం ఫోర్క్తో తీసుకోవాలండి, స్పూన్తో కన్నా ఫోర్క్తో తీసుకుంటే మేలు, ఎందుకంటే బిర్యానీ రైస్ అనేది విరిగిపోతుంది. ఫోర్క్తో అయితే నీట్గా వస్తుంది అనమాట. చూడండి, రైస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఈ బిర్యానీ రైస్ అనేది. సో ప్లేట్లోకి తీసుకొని రైతాతో లెమన్ అండ్ ఆనియన్తో సర్వ్ చేసుకుని చాలా సింపుల్గా టేస్టీగా ఉండే బిర్యానీ రెడీ అయిపోయింది ఈజీగా మనకి ఇంట్లోనే. సో దీన్ని మనం స్నాక్ బాక్సులకి, లంచ్ బాక్సులు కూడా ఇవ్వచ్చు అనమాట. సో I hope ఈ వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, take care.